అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత జట్టు జైత్రయాత్ర కొనసాగుతోంది. ఇప్పటికే సెమీస్కు చేరుకున్న భారత్ సూపర్ సిక్స్లో భాగంగా స్కాట్లాండ్లో జరిగిన తన చివరి మ్యాచ్లో నూట యాభై పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో వికెట్ నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగులు చేసింది. తెలుగు అమ్మాయి గొంగిడి త్రిష శతకంతో చెలరేగింది. యాభై తొమ్మిది బంతుల్లో పదమూడు ఫోర్లు, నాలుగు సిక్సర్ల సాయంతో నూట పది పరుగులు చేసింది. దీంతో అండర్ నైన్టీన్ ఉమెన్స్ టీ ట్వంటీల్లో సెంచరీ చేసిన తొలి బ్యాటర్గా త్రిష చరిత్ర సృష్టించింది. త్రిషతో పాటు మరో ఓపెనర్ కమలిని అర్ధశతకం సాధించింది. రెండు వందల తొమ్మిది పరుగుల లక్ష్యంతో దిగిన స్కాట్లాండ్ పద్నాలుగు ఓవర్లలో కేవలం యాభై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. అటు బౌలింగ్లో కూడా రాణించిన త్రిష మూడు వికెట్లు పడగొట్టింది. శుక్లా నాలుగు, వైష్ణవి శర్మ మూడు వికెట్లు తీశారు. ఈ టోర్నీలో త్రిష అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా అగ్రస్థానంలో కొనసాగుతోంది.